బాబా, ఏదో సరదాగా.
కారం వచ్చావని తెలుస్తుంది.
ఏదో.
రేపు పొద్దున్న ఎప్పుడైనా జ్ఞాపకం వస్తే ఓహో ఇలాగా ఫోటో తీసుకుంటే.
హలో అండి, హాయ్ చెప్తున్నారు నాకు సబ్స్క్రైబర్లు. మా ఇయ్యపురాలు మాకు భోజనాలు వడ్డిస్తున్నారు. మేము భోజనం చేసామండి. మా పుట్టింటికి వచ్చాం. అక్కలు, అత్తయ్యలు, వదినలు, ఆడపడుచులు, పిన్నులు, ఇంకా నా స్నేహితులు, బంధుమిత్రులు అందరం మా పుట్టింటికి వచ్చాం. ఈరోజు మాకు సరదాగా సందడిగా భలే ఉందండి. చుట్టాలందరం కలిసామంటే అసలు ఒకరికొకరికి ఎంత ఆనందమో కదా. నాకైతే చుట్టాలతో కలిసి ఉండటం చాలా ఇష్టం. మేము మొన్నే బాగు చేసాం ఈ కంచెలు, మళ్ళీ పెరిగిపోయి ఇంకా ఇలా పెరుగుతూనే ఉంటున్నాయి. మేము ఇలా కట్ చేస్తూనే ఉంటున్నామండి. గులుగ్గూర కోసుకుంటున్నారండి మా వదిన గారు, మా ఆడపడుచులు అయితే గులుగ్గూర కోసుకుంటున్నారు. ఆకుకూరలు కావాలన్నప్పుడు దొరకవు కదండి, దొరికినప్పుడు ఉపయోగించుకోవాలని అందరూ అయితే ఆకుకూరలు కోసుకుంటున్నారు. గులుగ్గూర, గోంగూర. గోంగూర నేను మొన్న కోసేసానండి, లేదు గులుగ్గూర ఉంది, గులుగ్గూరనే కోసుకుంటున్నారు కావలసిన వాళ్ళు. చూడండి, మళ్ళీ మా పిన్ని, మా ఆడపడుచు, మా అక్క, మళ్ళీ వీళ్ళు ముగ్గురు కోసుకుంటున్నారు. ఇప్పుడు ఇష్టపడిన వాళ్ళు అందరూ కోసుకున్నారండి. గులుగ్గూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. శ్రీమంతం కానుకండి. అందరూ డబ్బులు వేసుకుని అయితే వచ్చిన పేరంటాళ్ళు అలాగా ఏదో ఒకటి కొంటారంట. వీళ్ళ ఊరికి అలాగంటండి. మరి నేనైతే చూడలేదు ఎక్కడనో, ఇప్పుడు అలాగే కొంటున్నారంట. మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు అయితే మా కోడలు గుండుకు కొన్నారండి వాళ్ళ తరపున. ఇప్పుడు మా తరపున అయితే ఇలా బిందెలు అయితే తెచ్చారు. మేము ఇంటికి వెళ్ళిపోతున్నామని చెప్తాకైతే మళ్ళీ మా ఇయ్యపురాల వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇంక ఇప్పుడు మా కోడలను తీసుకుని అయితే మేము వెళ్తాము. నా సబ్స్క్రైబర్లు అందరూ హాయ్ చెప్తున్నారండి. ఉక్కపోత మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. పొద్దున్నే కొంచెం వర్షం వచ్చి హడావుడి చేసిన ఎండ మాత్రం ఎక్కువగా ఉంది. ఏదేమైనా మంచి వాతావరణం వచ్చిందండి. బాక్సులు ఇస్తారంటండి అలాగా వచ్చిన పేరంటాళ్ళకి బాక్సులు, సీటు, హాటు, ఆకు, ఒక్క వేసి అలా బాక్సులు పంచుతారంట. మాకైతే బాక్సులు ఇస్తున్నారు. చుట్టాలందరం కలిసామండి. చాలా సందడిగా ఉంటుంది కదండి. ఎప్పుడూ ఇలాగే ఉండలేం కదా, ఎందుకంటే ఇంటికి వచ్చేసాక మళ్ళీ ఎవరి పనులు వాళ్ళకే సరిపోతాయి. ఇంక మళ్ళీ ఎవరి కాళ్ళే అడవుడి. నాకు మా ఆయన గారికి అయితే మా ఇయ్యపురాలు బట్టలు ఎడుతున్నారు.
చూడండి, నాకు మా ఆయనకి బట్టలు అయితే కొన్నారు వాళ్ళు. నిన్న మొన్న నేను వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు నేను కొనాలంటే నేను కొన్నానండి. ఇప్పుడు మాకు పెట్టారు వాళ్ళు. మా అయ్యపురాలు కట్టుకునే వెళ్ళండి అంటుంది, కానీ అప్పటికప్పుడు అంటే అడావుడి అయిపోద్ది బుజ్జే, కుదరదులే. ఇంకా చీర కట్టేటప్పుడు టైం అంతా ఇక్కడే అయిపోద్ది, మేము వెళ్ళి పాలు తీసుకోవాలని మా ఆయన గారు అయితే కంగారు పెడుతున్నారు. ఆమెనైతే ఉడికిస్తున్నారండి మా ఆడపడుచు ఆవిడ. చూస్తాక అమాయకత్వంగా ఉంటుంది కానీ తెలివి కలదేనండి. ఆమెనైతే అలా ఉడికిస్తూనే ఉంటారు ఏ ఫంక్షన్లోనైనా. అసలు ఎవరేమన్నా కోప్పడదు పాపం, మంచిది. ఆమెనైతే అలా ఉడికిస్తున్నారండి. వీడియో తీస్తుంటే ఇంకొంచెం <laughs> నుంచుంటుంది. తెలివి లేని దానిలాగా ఉంటుంది కానీ చాలా తెలివి కలదండి ఆవిడ. మా వదిన గారండి చివరి ఆవిడ. మా ఆవిడ నాకు కూతురు అవుతుంది నాకు, ఏమైతే ఆడపడుచు అవుతుంది. ఇంకా అలా బంధుమిత్రులతో అయితే ఈరోజు అంతా సరదాగా గడిచిపోయిందండి. మా కోడలను తీసుకుని మేమైతే మా ఇంటికి వచ్చేస్తున్నాం. ఆటో ఎక్కుతాకి ఆటో ఎక్కామండి. ముందుగా ఒక ఆటో అయితే వెళ్తుంది. ఎవరున్నారో ఎవరు లేరని చెక్ చేసుకుంటుంది మా అమ్మాయి. కూతురు అవుతుంది అని చెప్పాను కదా, సందడంతా ఆవిడదేనండి. భలే ఉంటుంది మనుషులతో చక్క సరదాగా. నేనైతే ఇంకా ఆటోకి ఎదురు రమ్మన్నారండి, ఎదురైతే వస్తున్నాను. రెండు ఆటోల మీద అయితే వచ్చాము. ముందుగా ఒక ఆటో వెళ్తుంది కదా, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఆటోలో మేము వెళ్తామండి. పొద్దుగూకిపోయింది, ఇక్కడే 6:30 అయిపోయిందండి. మేము ఇంటికి వచ్చేసరికి మా వేణు మీద కోతి ఆటోమేటిక్గా అది అలవాటు ప్రకారంగా ఎక్కేసిందండి. తెలిసిన దానిలాగా నెత్తి మీదకి ఎక్కితే ఎక్కేసి చెట్టు మీదకి ఎక్కుతాకైతే ట్రై చేస్తుంది. చూడండి, మా అబ్బాయి కొంచెం కంగారు వేసింది, భయం వేసింది. కానీ ఏం చేయదులే, చిన్నది కదా అని భయపడకుండా ధైర్యంగా ఉన్నాడు. చాలాసేపు అలాగ మా ఇంటికాడే ఆడిందండి. అటు ఇటు తిరుగుతూ మళ్ళీ మా ఇంట్లోకి కూడా వచ్చేసింది. మమ్మల్ని ఏం చేద్దామని మాకు భయం వేసింది, మేము దాన్ని ఏం చేస్తామని అది భయపడింది. కానీ మూగ జంతువులు కలిసి ఉంటే భలే ఉంటుందండి. చాలా సరదాగా ఆడేసింది కాసేపు. బుడ్డిబాబు ఉన్నాడు కదా, మాకైతే భయం వేసింది ఏం చేస్తుందని, కానీ ఏం చేయలేదు. సరదాగా కాసేపు అది అలాగా ఆడి వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళిపోయిందో. మా అమ్మాయి కొబ్బరి చెప్పించిందండి చేతికి, మనిషిలాగా చేతితో లాక్కుని తినుకుంటూ వెళ్ళిపోతుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తానంటే ఈరోజు చేయలేను, పొద్దుగు.